కుమారుడు తన తల్లి దగ్గరకు వచ్చాడంట. నాలుగు సంవత్సరాల అబ్బాయి వాళ్ళ మమ్మీ దగ్గరకు వచ్చాడంట. మమ్మీ I love you, అమ్మ నువ్వంటే నాకు చాలా ప్రేమ. తల్లి చాలా మురిసిపోయింది. I love you too son, నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం నాయన అంటే వాడు అన్నాడు, ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్రీమ్ ఇస్తావా మమ్మీ? ఇస్తాను నాయన, మరి నువ్వంటే ప్రేమ అని చెప్పాను కదా, ఇస్తాను. ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ క్రీమ్ తీసిచ్చింది. ఏడు సంవత్సరాల వయసుకు వచ్చాడు. మళ్ళీ ఒకరోజు వచ్చి అన్నాడు, mummy I love you, mummy నువ్వంటే నాకు చాలా ప్రేమ. తల్లి మురిసిపోయింది, నాకు కూడా నువ్వంటే చాలా ప్రేమరా, ఓ సైకిల్ కొనివా మమ్మీ? కొనిస్తాను ఆయన. ఎందుకు కొనీను, తప్పకుండా కొనిస్తాను. ఆ అబ్బాయి ఒక కిటుకు నేర్చుకున్నాడు. అదేంటంటే I love you అని చెప్పడం, ఏదో ఒకటి అడగడం. అంటే ప్రేమ ఎప్పుడు పొంగుకొస్తుంది అంటే అమ్మ మీద ఏదైనా అవసరత ఉన్నప్పుడు. పాతికేళ్ల వయసు వచ్చింది, మళ్ళీ వచ్చి అన్నాడు, మమ్మీ I love you. అమ్మ అడిగింది, ఏంట్రా సంగతి? I love you too, but what you need, నీకేం కావాలి? ఒక అమ్మాయిని ప్రేమించానమ్మా, ఆ అమ్మాయితో కొంచెం పెళ్ళయ్యేలా చూడవా, నాన్నని ఎలా అయినా కన్విన్స్ చేయవా? సర్లే నీకోసం నేను ఏమన్నా చేస్తాను. పెళ్ళైంది. పెళ్ళయ్యాక మళ్ళీ అబ్బాయికి ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చాయి. మళ్ళీ వచ్చి అన్నాడు, మమ్మీ I love you. అమ్మన్నది, ఆ అమ్మాయిని చేసుకోవద్దన్నాను కదరా, నువ్వు ఎందుకు నా మాట వినలేదు అంటే అక్కడ ఏదో కుటుంబ జీవితంలో వైఫల్యం ఎదురైందేమో, ఏదో డిస్కరేజ్మెంట్ వచ్చింది, అమ్మ ప్రేమ గుర్తొచ్చింది, మళ్ళీ చెప్పాడు. సరే అలా సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. అమ్మకి ఎనభై సంవత్సరాలు వచ్చాయి. వృద్ధాప్యంలోకి వచ్చిన తల్లి మళ్ళీ కొడుకు వచ్చి అంటున్నాడు, మమ్మీ I love you అనగానే ఇప్పుడు తల్లి అంటుంది, నేను ఎక్కడా సంతకం పెట్టను రా అన్నది. అర్థమైందండి? ఆస్తి కాగితాలు ఉంటాయి కదా, విల్ అంటారు కదా, వీల్నామా, ఆస్తి సంతకాల మీద నాకు అర్థమైందిరా, నువ్వు I love you అన్నప్పుడల్లా నీకేదో అవసరం ఉంది, అందుకే నువ్వు ప్రేమ ఒలకబోసి నువ్వు నా దగ్గర నుంచి పొందుకుంటా. నాకు బాగా చాలామంది దేవుని ప్రేమించటము, దేవుని ఘనపరచటము అవసరం కొరకు నో, అది ఒక అలవాటుగా మారిపోవాలండి, ఒక జీవిత విధానంగా మారిపోవాలి, ఒక ధ్యేయంగా మారిపోవాలి. It should be your goal and my goal to honour God with our life. నా జీవితంతో నేను యేసయ్యను ఘనపరచాలి అనేది మన జీవిత గురి అవ్వాలి, మన జీవిత గమ్యం అవ్వాలి. చాలాసార్లు మన జీవితాల వల్ల దేవుని నామానికి అవమానం కలుగుతూ ఉంది కదండి. అన్యజనులలో దేవుని నామము దూషించబడడానికి కొన్నిసార్లు మనము మన కుటుంబాల కారణమవుతా ఉన్నాయండి. ఈ రాత్రికాల సమయంలో ఒక నిర్ణయం తీసుకుందాం, దేవా నా వలన కానీ నా కుటుంబం వల్ల కానీ నీకు చెడ్డ పేరు మాత్రము రావద్దయ్యా, నీకు అవమానం కలగకూడదు ప్రభా, నిన్ను ఘనపరిచే కృపివ్వయ్యా, నిన్ను హెచ్చించే కృపివ్వయ్యా, నిన్ను మహిమపరిచే కృపివ్వు ప్రభా. అట్టి కృప ఇక్కడున్న మనందరికీ దేవుడు దయచేయను గాక. ఆమేన్. కండ్లు మూసు.